చంద్రబాబు కేసు కొట్టివేత, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫుల్ జోష్ అన్నమాట. మొత్తానికైతే అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా సంతోషించారట. మరి ఇంతకీ ఏంటనుకుంటున్నారా? జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి యొక్క బెయిల్ కోసం ఎంతగా వెయిట్ చేశారో మనందరికీ తెలిసిందే. ఆఖరికి రోడ్డు మీద పడుకొని మరీ నిరసన కూడా వ్యక్తం చేశారు ఆయన కేసు విషయంలో. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం మాత్రం తప్పు విషయం, ఆయనకి బెయిల్ రావాల్సిందే అంటూ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఎంతగానో విలపించారు. మరి ఎట్టకేలకి ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది అన్నట్లుగా మరొకసారి ప్రతిపక్ష నాయకులకి దెబ్బ తగిలేలాగా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇప్పుడు ఎంతో నీతి నిజాయితీగా బెయిల్ నుంచి బయటికి రావడం జరిగింది. ఇక దీంతో చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ రావడంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం ఫుల్ ఖుషీలో ఉన్నారు. మరి ఎట్టకేలకి మేము గెలిచాం, ఖచ్చితంగా టీడీపీ అంటే ఏంటి, జనసేన పార్టీ అంటే ఏంటి అనేది మాత్రం అవినీతి రాజకీయానికి చవి చూపిస్తామంటూ జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు బయటికి వచ్చినందుకు ఫుల్ జోష్లో ఉన్నారట. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. ఎంతైనా మరి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ కేసు విషయంలో ఎంత కష్టపడ్డాడో మనందరం కూడా చూసాం. ఒక్క మాటలో చెప్పాలంటే తన పార్టీని కూడా తీసుకువచ్చి ఇప్పుడు టీడీపీ పార్టీతో పొత్తులు కలిపేశాడు. ఏమాత్రం ఆలోచించకుండా, అంటే చంద్రబాబు నాయుడు కోసం తను ఎంత ఆలోచించాడో ఇక్కడే అర్థమైపోతుంది. మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క బెయిల్ మాత్రం ప్రతిపక్ష నాయకులకి చెంపదెబ్బ కొట్టినట్లుగా అయిపోయిందని చెప్పాలి. దీనికి సంబంధించిన విషయాలు కాస్త నెట్టింట ఇప్పుడు ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.